సిట్ పోలీసులు తనిఖీలు చేస్తున్నారు. బీఆర్ఎస్ ఏపీ మాజీ అధ్యక్షుడు తోట చంద్రశేఖర్పై కేసు నమోదు చేశారు. ఆదిత్య కంపెనీ తనను మోసం చేసింది అంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు సాయి తిరుమల కన్స్ట్రక్షన్ ఓనర్ వాకాడ తిరుమలరావు. దీంతో ఆదిత్య కన్స్ట్రక్షన్స్ పై సిసిఎస్ లో కేసు నమోదైంది. ఆరుగురిని నిందితులుగా చేర్చారు పోలీసులు. అందులో ఏ త్రీగా తోట చంద్రశేఖర్ పేరును చేర్చారు. దీనికి సంబంధించి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి విజయ్ ప్రస్తుతం మనకు ఫోన్ లైన్ అందుబాటులో ఉన్నారు. విజయ్, ఏమిటి ఆదిత్య కన్స్ట్రక్షన్ కంపెనీపై ఈ కేసు, అలాగే చంద్రశేఖర్ పేరు ఎందుకు బయటకు వచ్చింది?
ప్రస్తుతం సిసిఎస్ పోలీసులు దాదాపుగా హైదరాబాద్ సిసిఎస్ సిట్ పోలీసులు ఆదిత్య కన్స్ట్రక్షన్ కంపెనీలో సోదాలు నిర్వహిస్తున్నారు. ఆదిత్య కన్స్ట్రక్షన్స్ కంపెనీ తనను మోసం చేసిందంటూ గత ఏప్రిల్లో వాకాడ తిరుమలరావు అనే వ్యక్తి ఫిర్యాదు చేశాడు. ఆదిత్య కన్స్ట్రక్షన్స్ పైన అప్పుడే కేసు నమోదైంది. కానీ ఇప్పుడు ఈ వ్యవహారంలో పోలీసులు విచారణ జరుపుతున్న సందర్భంగా ఈ విషయం బయటకు వచ్చింది. కేసులో నిందితుడిగా ఏపీ బీఆర్ఎస్ అధ్యక్షుడిగా ఉన్న తోట చంద్రశేఖర్ పేరుని చేర్చారు. మొత్తం ఆరుగురు నిందితులు ఉన్నారు. ఇతను రెండు వేల ఇరవై ఒకటిలో ఆదిత్య కన్స్ట్రక్షన్స్ సాయి తిరుమల కన్స్ట్రక్షన్ మధ్యలో ఒక ఒప్పందం జరిగింది. ఇరవై రెండు వందల ఇరవై ప్లాట్స్ డెవలప్మెంట్ చేసి ఇచ్చేలా ఒప్పందం జరిగింది. కానీ నైన్టీ పర్సెంట్ నిర్మాణాలు పూర్తి చేసినా కూడా ఈ సాయి తిరుమల కన్స్ట్రక్షన్ చేసినప్పుడు కూడా వాళ్ళకు డబ్బులు ఇవ్వలేదు. యాభై కోట్ల సొంత పెట్టుబడి పెట్టుకున్న తర్వాత కూడా డబ్బులు ఇవ్వలేదన్న ఫిర్యాదు మేరకు కేసు రిజిస్టర్ అయింది. బిల్ కోసం వెళ్తే బౌన్సర్లతో దాడులు చేయించారని ఆదిత్య కన్స్ట్రక్షన్ కంపెనీ నిర్వాహకులు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కేసు రిజిస్టర్ అయింది. ప్రస్తుతం ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు మోసం చేశారన్నది ఎలిగేషన్. దానిపైన ప్రస్తుతం ఆదిత్య కన్స్ట్రక్షన్ లో ప్రస్తుతం సోదాలు కొనసాగుతున్నాయి. సిట్ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు.
ఓకే, తోట చంద్రశేఖర్ ఎక్కడున్నారు? దీనిపై ఆయన ఏమైనా స్పందించారా?
ఈ కేసుకు సంబంధించి ఇంకా ఇంతవరకు అయినా రెస్పాండ్ కాలేదు. కానీ ఏప్రిల్లో రిజిస్టర్ అయిన కేసుకు సంబంధించి కొంత ఇన్వెస్టిగేషన్ కోసం పోలీసులు ఈరోజు ఆదిత్య కన్స్ట్రక్షన్ రావడంతో వ్యవహారం బయటకు వచ్చింది. అయితే ఈ సాయి తిరుమల కన్స్ట్రక్షన్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కేసు రిజిస్టర్ అయింది కాబట్టి ప్రస్తుతం అతన్ని అతనికి కూడా పోలీసులు నోటీసులు జారీ చేసి అతని నుంచి ఎక్స్ప్లెనేషన్ కూడా తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం ఆదిత్య కన్స్ట్రక్షన్స్ లో సిట్ అధికారుల సెర్చెస్ అయితే కొనసాగుతున్నాయి.
ఓకే, ఆదిత్య కన్స్ట్రక్షన్స్లో సిసిఎస్ పోలీసులు తనిఖీలు చేసి కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తోంది. పూర్తి డీటెయిల్స్కి మరికొంత సమయం మనం వెయిట్ చేయాల్సిన అవసరం కనిపిస్తుంది. అలాగే తోట చంద్రశేఖర్ రెస్పాన్స్ కూడా రావాల్సిన అవసరం కనిపిస్తోంది.